అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మాసం ఆరవ తేదీ మంగళవారం రోజున వృచ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన మృత్యుకి రాశి వారికి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది గత అనుభవంతో పనిచేస్తే నిర్ణయాలను తీసుకోవద్దు శ్రమ తగ్గుతుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలతూర్చవద్దు మొహమాటాన్ని మిత్రుల సూచనలు మేలు చేస్తాయి ఆత్మబలంతో పనిచేస్తారు ఒత్తిడి తగ్గుతుంది ప్రయాణాల జాగ్రత్త అవసరం సానుకూల పరిస్థితులు ఏర్పడిన నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కొత్త పనులను ప్రారంభిస్తారు శుభ కాలం చెప్పవచ్చు కీలక సమయాలలో బుద్ధి బాటలు వేస్తారు పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాలను సాధిస్తారు సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగి గొప్ప ఫలితాలను సాధిస్తారు సమాజంలో గౌరవం పెరుగుతుంది పెద్దలతో అనుకూలత ఏర్పడుతుంది వ్యాపార పెద్దల సలహాలు ఆర్థిక విషయాలలో ఫలితాలను అందుకుంటారు ప్రయాణాలలో అవసరం ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి చేపట్టినటువంటి పనుల్లో ఫలితాలు సిద్ధిస్తాయి బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు విశేషమైనటువంటి కృషితో విజయాన్ని దక్కించుకుంటారు ఆర్థికంగా ఎదుగుతారు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి మానసిక ప్రశ్న ంతత ఏర్పడుతుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు ఏర్పడిన బంధువులతో విభేదాలు తొలగున అనవసరమైనటువంటి కష్టాలు తొలగన కొన్ని వార్తలు మనో విచారాన్ని కలిగించే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి ప్రారంభించినటువంటి పనిలో విఘ్నాల తొలగున ముందు చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది మీకు ప్రయత్నాలు ఫలిస్తాయి చేసే పనిలో శ్రద్ధగా ముందుకు సాగుతారు ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల ఆలోచనకు విలువ ఇవ్వటం చాలా మంచిది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది శత్రు పేడ లక్ష్యంపై మనస్సును లగ్నం చేస్తారు మంచి ఫలితాలను అందుకుంటారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు సొంత లు చేస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది శుభ సమయం అనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పై చేయగా నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు వెలువడిన ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ అనుకూలత ఏర్పడుతుంది ఒక శుభవార్త ఇంట్లో సంతోషాన్ని ఏర్పరుస్తుంది ఆస్తిని వృద్ధి కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు ప్రయాణాలు ఫలిస్తాయి ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి అధికారుల సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల ఆదర అభిమానాలు ఏర్పడిన విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడనం మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి వ్యాపారంలో లాభాలను అందుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక విషయంలో సమయానుకూలంగా స్పందిస్తారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ప్రారంభించేటువంటి పనులు ఆటంకాలను అధిగమిస్తారు కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది బుద్ధిబలం బాగా పని చేస్తుంది కీలక సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు ప్రారంభించబోయే పనుల్లో ముందుకు సాగుతారు స్థాన సూచనలు ఏర్పడవచ్చు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అనారోగ్య సమస్యలు తొలగిన నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన పాతమిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది సమస్యలు తొలగి వ్యాపార వ్యాపారిన ప్రయత్నాలను వేగవంతం చేస్తారు వస్తువులను కొనుగోలు చేస్తారు వివాదాలకు దూరంగా ఉంటారు చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా ఉంటారు ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు దూర ప్రయాణాలు వాయిదా వేసే అవకాశం ఉంది చిన్నపాటి వివాదాలకు తొలగున వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది నూతన వస్త్ర ప్రాప్తి కలదు సకాలంలో పనులు పూర్తి చేస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు దూరపు బంధువుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు చేపట్టినటువంటి పనులు అవరోధాలు వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది నూతన బాధ్యతలు పెరిగిన వివాదాలకు సంబంధించినటువంటి విషయాలను సేకరిస్తారు కీర్తిని గడిస్తారు ప్రయాణాలు ఫలిస్తాయి స్వస్థాన ప్రాప్తి కలదు ఈ యొక్క రాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను